హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్లో ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టాలనేది షేర్ చేస్తాను. నేనైతే ఫస్ట్ టైం పెడుతున్నా, కానీ ఫస్ట్ టైం పెట్టినా కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ ఉసిరికాయ అనేది చాలా మంచిది కదా. విటమిన్ సి ఎక్కువగా ఉండే ఉసిరికాయని మనము రోజు తీసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయంట. ఈ మనము ఉసిరికాయని నేరుగా కానీ లేదా పొడిగా చేసుకొని నేరుగా రోజు తీసుకోవడం వల్ల చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని తెలుసుకున్నాను. ఏంటంటే మనకి విటమిన్ సి టాబ్లెట్స్ వాడడం కన్నా ఇట్లా ఉసిరికాయ తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఇంకొకటి ఏంటంటే రోగనిరోధక శక్తిని పెంచడంలో చాలా ఉపయోగపడుతుందంట. ఇంకోటి ఉసిరికాయ నేరుగా తినడం వల్ల లేదా పొడి చేసుకొని రోజు తినడం వల్ల షుగర్ వ్యాధి అనేది కంట్రోల్లో ఉంటుందంట. ఎట్లా అంటే ఇది రక్తంలోని చక్కెర స్థాయిని నియంత్రించి షుగర్ వ్యాధిని కంట్రోల్లో ఉంచుతుందంట. ఇంకోటి హార్ట్ ప్రాబ్లమ్స్ అనేటివి రాకుండా ఉంటాయంట. రక్తంలోని చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మనకి హార్ట్కి సంబంధించిన డిసీజ్ ఏం రాకుండా ఉపయోగపడుతుందంట. ఇంకా విటమిన్ సి పుష్కలంగా ఉండే ఉసిరికాయను పిల్లలకి రోజు ఇవ్వడం వల్ల చాలా మంచిది. మనం కూడా తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ వ్లాగ్లో నేను కిలో ఉసిరికాయతో పచ్చడి చేస్తున్నాను. ఫస్ట్ ఉసిరికాయలను మంచిగా 2-3 సార్లు వాష్ చేసుకొని వాటర్ అనేది లేకుండా తుడుచుకోవాలి. మనం ఏ పచ్చడి చేసినా వాటర్ అనేది తగలకుండా చూసుకోవాలి. మెయిన్ అదే, మనం అందులో ఏం వేసామా ఏదేసామా అనేది కాదు, వాటర్ లేకుండా చూసుకున్నామంటే పచ్చడి ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. మంచిగా ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. వాటర్ అనేది ఎక్కడ తగలకూడదు. అందుకోసమే వన్ బై వన్ మంచిగా వాష్ మంచిగా తుడుచుతున్నాను. తర్వాత మనము ఉసిరికాయలతో పచ్చడి చేస్తున్నాం కాబట్టి మనం చేసే గ్రేవీ అయినా కూడా అన్ని కారం ఉప్పు అనేది లోపలికి వెళ్ళాలంటే వాటిని ఘాట్లు పెట్టుకోవాలి కంపల్సరీగా. ఒక చాకు తీసుకొని 4 సైడ్ కానీ 3 సైడ్స్ కానీ ఘాట్లు పెట్టుకోవాలి. అప్పుడు మనం వేసిన కారం ఉప్పు పొడులన్నీ కూడా లోపలికి వెళ్తాయి. ఉసిరికాయలు అన్నిటికీ ఘాట్లు పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్యాన్ కింద ఆరబెట్టాను. తర్వాత ఒక బాండి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆవాలు వేసాను. ఆవాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేయాలి. ఇవన్నిటిని మంచిగా వేయించుకోవాలి. దోరగా వేయించుకొని వాటిని పొడి చేసుకోవాలి.
ఇంకా తర్వాత అదే బాండీలో నేను 1 కేజీ ఉసిరికాయలతో పచ్చడి చేస్తున్నా కదా, 1 కేజీ ఉసిరికాయ పచ్చడికి 1 లీటర్ ఆయిల్లో హాఫ్ వరకు పోసాను ఆయిల్. మనం ఆయిల్ అనేది నువ్వుల నూనె అయినా తీసుకోవచ్చు, పల్లి నూనె అయినా తీసుకోవచ్చు. నేను పల్లి నూనెను యూజ్ చేస్తున్నాను. పల్లి నూనె అనేది మంచిగా వేడైన తర్వాత మనము ఘాట్లో పెట్టుకున్న ఉసిరికాయలను వేసుకోవాలి. ఉసిరికాయలను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి, దోరగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఏమన్నా వాటర్ ఉంటే కంప్లీట్గా వెళ్ళిపోతాయి. ఈ విధంగా అన్నిటినీ పక్కకు తీసేసుకోవాలి మంచిగా ఫ్రై చేసుకొని. అయితే మా ఆయనే ఉసిరికాయలని, పల్లెటూరు ఉసిరికాయలని తీసుకొచ్చారు. వీటినే నాటు ఉసిరికాయలు అంటారంట. మనకి మార్కెట్లో హైబ్రిడ్ ఉసిరికాయలు కూడా దొరుకుతాయి. కాకపోతే ఇవైతే టేస్ట్ అయితే చాలా బాగుంటాయంట. మీడియం సైజులో ఉన్నాయి. వీటిని నాటు ఉసిరికాయలు అంటారంట. వీటితోని పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పి తీసుకొచ్చిండు. ఉసిరికాయలు అన్నిటిని మంచిగా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని పక్కకు ఉంచాం కదా. తర్వాత వాటిని ఫ్యాన్ కింద పెట్టేసేయాలి. ఎందుకంటే వేడిగా ఉండొద్దు, మొత్తం అంతా చల్లారిపోవాలి. అందుకోసమే చల్లారేదాకా ఫ్యాన్ కింద పెట్టేసేయాలి. తర్వాత అదే ఆయిల్లో ఆవాలు వేయాలి. ఆవాలు అనేటివి మంచిగా చిటపటలాడాలి, అంటే మంచిగా ఫ్రై అవ్వాలి. అప్పుడు మనము వెల్లుల్లి ముద్ద వేయాలి. అంటే కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి ముద్ద వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. మొత్తం వెల్లుల్లి ముద్ద అనేది మాడొద్దు. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసేయండి.
తర్వాత ఆయిల్ అనేది కంప్లీట్గా చల్లారాలి, అందుకోసమే చూస్తున్నాను చల్లారిందో లేదో. అప్పుడు మనం కారం వేయాలి. కారం అనేది లేకపోతే వేడిగా ఉంటే మాడిపోతుంది. నేను ఇక్కడ 1 కేజీ ఉసిరికాయలకి 150 గ్రామ్స్ కారం తీసుకుంటున్నాను, 150 గ్రామ్స్ ఉప్పు తీసుకుంటున్నాను. ఇదైతే పర్ఫెక్ట్ ఉంటుంది. అది ఆల్రెడీ కొలిచి పెట్టుకున్నాను. ఆయిల్ అనేది కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం కొలిచి పెట్టుకున్న కారం, ఉప్పు, ఇంకా పొడి చేసుకున్నాం కదా ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఆ పొడిని కూడా వేసేసి మొత్తం అంతా ఈవెన్గా ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఉసిరికాయలను వేసుకోవాలి. ఈ ఉసిరికాయలు మాత్రం అస్సలు వేడి ఉండొద్దు. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇవన్నిటిని మిక్స్ చేసుకున్నామంటే ఈజీగా ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోతుంది. ఎంత ఈజీగా ఉందో చూసారా, ప్రాసెస్ అయితే చాలా ఈజీ. ఇంకా నేను ఇవన్నీ కలిపేది వీడియో తీసాను అనుకున్నాను కానీ ఆన్లో ఉందనుకున్నాను కానీ అసలు ఆన్లో లేదు. అంతే నేను చెప్తున్నా. అందుకోసమే ఆయిల్ అనేది కంప్లీట్గా చల్లారిన తర్వాత కారం, ఉప్పు, మసాలా మనం పొడి చేసుకున్న మసాలా వేసేసి అవన్నీ మిక్స్ చేసుకొని ఉసిరికాయలను వేసుకొని కలుపుకున్నామంటే ఉసిరికాయ. ఇక చూసారా, అన్నీ వేసి కలిపేసాను. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా. కలర్ఫులే కాదు, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. దీన్ని 2 డేస్ తర్వాత మనం తీసుకొని తిన్నామంటే ఆ ముక్కలోకి మనం వేసిన గ్రేవీ అంతా పోతుంది, చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా కదా, చాలా హెల్త్ కూడా మంచిది. మనము ఈ సంవత్సరం అంతా తినొచ్చు. అంతే. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.